హాయ్ అండి. టీ అలవాటు ఉండేవాళ్ళు ఇలా ఇవన్నీ మిక్స్ చేసుకొని తాగండి, ఇంకా మంచిది. టీ అంటే అంత మంచిది కాదు, కాకపోతే తాగేవాళ్ళు ఎలాగో తాగుతున్నారు. ఇవి ఏమంటే మాసికాయ అండి, జాజికాయ మాసికాయ అని. అది కొంచెం తీసుకొని అల్లము, తులసి ఆకులు ఇవన్నీ కొంచెం ఎండబెట్టుకొని పొడి చేసుకున్నాను. చూడండి, తులసి, అల్లం, జాజికాయ ఆ మూడు మిక్సీ పట్టాను. పట్టి టీ ఆకులో మిక్స్ చేసుకున్నాను. ఎలాగో టీ అంత మంచిది కాదు, ఎలాగో తాగుతున్నారు కాబట్టి కొంచెమైనా బెనిఫిట్ ఉంటుంది. ఇవి చాలా మంచిది ఒంటికి. అవి మూడు ఇలా మిక్స్ చేసి రోజు తాగండి, ఒక టైం తాగండి, చాలా ఒంటికి బెనిఫిట్ ఉంది. ఇది స్టాక్ ఉన్నా కానీ ఏం కాదు, ఎందుకంటే ఎండబెట్టాను, ఎండబెట్టి మిక్సీ పట్టాను. చూడండి, తర్వాత తులసి చెట్టు ఉంటే మీ ఇంట్లో నాలుగు ఆకులు వేసుకొని ఒక యాలక్కి యూజ్ చేస్తే మనకి గురక అనేది తగ్గుతుంది. రోజు టీలో యూజ్ చేసుకోండి, టీలో కానీ దేంట్లో అయినా సరే యూజ్ చేసుకోండి, గురక అనేది తగ్గుతుంది. ఇవన్నీ చూడండి, టీయే అది మంచిది కాదు, అయినా వాటిలో వేసినవన్నీ చాలా మంచిది. అవి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవన్నీ నేను వేసినవన్నీ ఇలా టీ పెట్టుకొని తాగండి. 2 సార్లు తాగినా కానీ పర్లేదండి, కమ్మగా ఉంటాయి టీ, చాలా టేస్ట్గా కమ్మగా అనిపిస్తాయి. ఇంకా బెల్లం వేసుకోండి టీలో, ఇంకా మంచిది. చక్కెర తగ్గించుకొని బెల్లం వాడండి, అది కూడా ఇమ్యూనిటీ బెల్లము. ఇలా టీ రూపంలో అవన్నీ వేసుకొని తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. చాలా కమ్మగా టేస్టీగా ఉన్నాయి, ట్రై చేయండి ఫ్రెండ్స్.